తొలిదశ ఉద్యమానికి ఊపిరి, మలిదశ ఉద్యమానికి జాతిపితగా పేరెన్నికగన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆయన విగ్రహం దగ్గర బీసీ సమాజ్ మరియు ఇతర కుల సంఘ నాయకులు, అలాగే తెలంగాణ ఉద్యమకారుల ఆధ్వర్యంలో ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం నిజంగా అదృష్టంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకొరకంటే బానిస బతుకుల్లో ఉన్న తెలంగాణను ఒక ఉన్నతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలని, మనకున్న వనరులను మనమే వాడుకోవాలని కలలుగన్న గొప్ప జాతిపిత మన జయశంకర్ సార్. అటువంటి జయశంకర్ సార్ చివరి కోరిక అయినటువంటి తెలంగాణ సిద్ధించకముందే మరణించడం నిజంగా చాలా బాధాకరం. ఎందుకొరకంటే తెలంగాణ రావడంలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమాన్ని నడిపించి, ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో కవితలు రాసి, చాలామందిని ఒక తెలంగాణ వాదాన్ని బయటికి తీసుకొచ్చి ఢిల్లీ నుంచి గల్లీ దాకానే కాక ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప మహనీయుడు మన ప్రొఫెసర్ జయశంకర్ సార్. అటువంటి మహానుభావుని జయంతిని ఈరోజు అంటే ఒక ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహించినా కూడా ఈరోజు చాలామంది ఇక్కడికి రాకపోవడం నిజంగా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. ఎందుకొరకంటే ఈరోజు ఆయన పుణ్యమాని వచ్చిన ఫలాలను ఈరోజు అనుభవిస్తూ, ఈరోజు రాజ్యాధికారాన్ని అనుభవిస్తున్న పెద్దలు ఈరోజు ఆ మహానుభావుని జయంతి కార్యక్రమానికి కూడా ఇంత సంఖ్యలో హాజరు కావడం నిజంగా కూడా మేము అవమానంగానే భావిస్తున్నాం. ఎందుకొరకంటే ఎన్నో ఏళ్ళుగా నైజాం పాలన నుంచి ఎంతోమంది తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడ్డాడు అన్న సందర్భంలో సమైక్యాంధ్ర కలిసి ఉన్నప్పుడు ఎన్నో ఉద్యమాలు చేసి చివరి తన శ్వాస వరకు ప్రతినిత్యం తెలంగాణ కావాలంటూ కలలుగని ఆ రోజు వెన్నంటూ ఉండి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంటే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం సిద్ధించేంత వరకు వెంబడి ఉండి తన మాటలతో కానీ కవితలతో కానీ ప్రతినిత్యం ఒక చైతన్యవంతంగా చేసినటువంటి ఆ మహానుభావుని జన్మదిన వేడుకలు జరుపుకోవడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన ఏదైతే కలగనడో ఆ సిద్ధించిన ఆ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న ఫలాలు ఆయన అనుకున్న మేరకు సాధించాలని, భవిష్యత్తులో ఆయన అడుగుజాడలో నడుస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.